పాఠ్యపుస్తకాలతో పాటుగా సమాజాన్ని కూడా చదవాలని మంత్రి జూపల్లి కృష్ణారావు విద్యార్థులకు సూచించారు. జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా బోధ్ మండలంలో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో జూపల్లి పాల్గొన్నారు. మోడల్ హౌస్ తో పాటు ప్రభుత్వ సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల కళాశాల భవనం ప్రారంభించారు. విద్యార్థులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. తాను అడిగిన ప్రశ్నలకు తడుముకోకుండా సమాధానాలు చెప్పిన విద్యార్థుల ప్రతిభకు మెచ్చిన మంత్రి ఆటపాటల నిర్వహణకు 25 లక్షల రూపాయలు ఇస్తున్నట్లు ప్రకటించారు. బాగా చదివి ప్రయోజకులు కావాలని ఆకాంక్షించిన మంత్రి ట్రైనీ అసిస్టెంట్ కలెక్టర్ సలోనీని చూపిస్తూ ఆమెలా కష్టపడాలని మంత్రి సూచించారు.
పుస్తకాలతో పాటుగా సమాజాన్ని కూడా చదవాలి, ప్రపంచాన్ని కూడా చదవాలి, మంచేది చెడేది విచక్షణ నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అర్థమైందా? 10వ తరగతి వాళ్ళు ఇప్పుడు నేను మిమ్మల్ని అడిగిన ప్రశ్నలే చెప్పలేకపోతా ఉన్నారు. అంటే డార్ఫిన్, హైమన్ డార్ఫిన్ వచ్చి అంత కష్టపడి మీకోసం చేస్తే, ఇలా సంవత్సరానికి 2 కోట్ల రూపాయల ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంటే 5వ తరగతి లెక్కలు 10వ తరగతి పిల్లలు చెప్పలేనప్పుడు ఎట్లా, ఏం నేర్చుకున్నట్టు, ఎవరిని స్ఫూర్తి తీసుకున్నట్టు? అంటే ఆ స్థాయి ఉన్నది. అక్కడితో పోల్స్తే ఇక్కడ బెటర్ ఉన్నందుకు మీ అందరికి కూడా నేను అభినందిస్తా ఉన్నాను. అంటే మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకొని ఇక్కడ పంపించారు. కాబట్టి మీరు చదివి గొప్ప వాళ్ళై మీ తల్లిదండ్రులను వాళ్ళ బాగోగులు చూసుకునే స్థాయికి మీరు ఎదగాల. ఇప్పుడు ఈమె వాట్స్ నేమ్? సలోనియా. ఈమె కలెక్టర్, ఐఏఎస్. కైసే పాస్ హువా? హార్డ్ వర్క్ से मेहनत से పడుకోవాలా, మిగతా సమయం అంతా చదవాలి, ఆడాలి, పాడాలి. ఓకే.